Modular kitchen, wardrobe, TV units, fall ceiling, colour painting, office interiors, full water proof, flexible budget లో డిజైన్ చేస్తాం. Call living interior.
Welcome to SumanTV. Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు వద్ద ఉన్నాం. అయితే బతుకమ్మ దసరా సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి చుట్టుపక్కల నుంచి, హైదరాబాద్ నుంచి కానీ ఇటు కరీంనగర్ నుంచి కానీ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. అయితే ఎగువ మానేరు ఫ్లోయింగ్ తగ్గడం వల్ల పిల్లలతోటి మరియు వారి కుటుంబ సభ్యులతోటి అందరితోటి ఇక్కడికి వచ్చి ఆనందంగా వీరు ఇక్కడ ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకటి ఇక్కడ పాకురు పట్టింది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలని, ఎందుకంటే మళ్ళీ ఇంతకుముందు ఒక వ్యక్తి గల్లంతైన విషయం తెలుసు. అలాంటివి ఇక్కడ కలగతోని మనం SumanTV ద్వారా కోరుకుందాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడుకుందాం.
నర్మాల మానేరు డ్యామ్ ప్రశాంతంగా ప్రవహిస్తుంది. చిన్నలు పెద్దలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకు కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. మా 10th class batch అందరం కలిసి చాలా హ్యాపీగా ఉంది. అట్లే ఇది పక్కన చాలా విలేజ్ వాళ్ళు చాలా మంది వచ్చారు. కొత్తపల్లి, నర్మాల, గంభీరావుపేట, లింగనాపేట. ఫ్లోటింగ్ తక్కువ ఉంది. అందరు పిల్లలతో వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారు. వచ్చేదంటే కూడా ఇప్పుడే రావచ్చు, మళ్ళీ ఫ్లోటింగ్ పెరిగాక రానియరు. టీవీ ఛానల్లో కూడా ఆంక్షలు పెడతారు. మళ్ళీ ఈ మాకు చాలా ఆనందంగా ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము ఇక్కడ. క్లాస్మేట్తో వచ్చినాం అందరం కలిసి. మా క్లాస్మేట్ కూడా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
చెరువు నిండిందంటే సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటున్నారు. మనం బతుకమ్మ దసరాకు ఊళ్ళకు వచ్చిన వాళ్ళు, సిటీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ మన మత్తడి దుంకడానికి చూసి చాలా సంతోషిస్తారు. అప్పుడు ఇది మన స్వతంత్రం రాకముందు ఈ నైజాం ప్రభుత్వం ఉన్నప్పుడే ఇది నిర్మించడం జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇంకోటి, మొన్న ఒక వ్యక్తి మానేరు ఫ్లోయింగ్ ఎక్కువ గల్లంత అయింది. ఇప్పుడు వాటర్ తక్కువ వస్తుంది. అయితే మొత్తం పాకురు పట్టుంది కదా, మరి చిన్నపిల్లల ఆడిపిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు మీరు తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
నీళ్ళలో దిగినామంటే ప్రతి అడుగు అడుగు చూసుకుంటూ వేయాలి. ఎందుకంటే ఆ కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటది. అందుకనే పిల్లలు కానీ పెద్దలు కానీ నీళ్ళలో దిగినప్పుడు అది నిరంతరంగా ప్రభావం వస్తుంది కాబట్టి అది పాకురు అంటే ఉంది. నీళ్లు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఉంది మాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి బండ్లపల్లి, మన ఎల్లాపేట మండలం. మేము ప్రతిసారి మత్తడి దుంకినప్పుడు ప్రతి సంవత్సరం వస్తాం. ఇది చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు పెద్దలు కూడా ఇది సెలబ్రేషన్ చేస్తున్నారు. చాలా సంతోషం. Thank you.
హ్యాపీగా ఉంది. వాటర్ లో చాలా ఎంజాయ్ చేసాం. కాకపోతే అక్కడ పాకురు ఉంది కాబట్టి జారుతుంది, కొంచెం చూసుకుంటూ అందులో ఉండాలి. పిల్లలం అందరం మొత్తం చాలా ఎంజాయ్ చేసాం.
సో ఇక్కడ మీరు చూడగలరు, అందరూ ఎంజాయ్ చేస్తారు. సో దసరా హాలిడేస్ అందరూ ఇంటికి వచ్చి వాళ్ళ సమయం ఇక్కడ కేటాయించి ఇక్కడ చూసారు, ఇక్కడ మీరు వాతావరణం ఎంజాయ్ చేస్తారు చాలా. సో ఇది అందరూ రిలాక్స్ చేస్తుందని కోరుకుంటున్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా సంతోషంగా ఉంది.
వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ అయితే ఇబ్బందే కదా.
సో లాస్ట్ టైం వాటర్ ఫ్లో ఎక్కువ కాబట్టి ఒకరు గల్లంత అయ్యారు. సో ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి పర్లేదు. సో పాకురు చాలా ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్ వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు చూసాము ఒక అడుగు లాబట్టామంటే కింద పడిపోతారు. కేర్ఫుల్ గా పిల్లలు వచ్చిన మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకి అసలు అలా లేదు, చిన్నపిల్లలకి లోపలికి, ఎందుకంటే బ్యాలెన్స్ ఆడాలి కదా, కింద పడితే ఇబ్బంది అన్నట్టు. బేసికల్లీ దసరా హాలిడేస్ వచ్చినందుకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ హ్యాపీనెస్ గురించి ఇక్కడ వాటర్ ఫ్లో వస్తుందని చూసి వచ్చాము. ఇక్కడ చూస్తే చాలా అద్భుతమైన వాతావరణం, వాటర్ ఫ్లో కూడా చాలా తగ్గింది.
అమ్మవారి గంభీరావుపేట మరి బోనాలు చూస్తున్నారు చెప్పు.
చాలా హ్యాపీనెస్.
మీ ఎక్కడ అని?
మరి బీపేట, ప్రాపర్ బీపేట, అమ్మమ్మ వాళ్ళు గంభీరావుపేట. సో హాలిడేస్ అని ఇక్కడికి వచ్చాము, చూసాము. మరి ఇక్కడ ఫ్లో వస్తుందని చేస్తే మా అందరం కలిసి మా ఫ్యామిలీతో వచ్చాము. ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఇంకా. Thank you.
Gambhiraopet సుధా ఈ సుధా ఎవరు అడుగుతున్నారు అది మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ప్రజలకు ఎలాంటి సూచన ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ప్రజల కంటే మామూలుగా గవర్నమెంట్ వచ్చిన కాడికి
ఇప్పుడు వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుంది, అప్పుడప్పుడు ఎప్పుడు పెరిగే తెలుస్తలేదు. వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
రాజకీయ నాయకులు తెలియదా? ఇప్పుడు ఇది అంటారు, అప్పుడు అది అంటారు. వాళ్ళ అవసరం ఉంది అంతమందమే, లేకుంటే వేస్టే.
Thank you.
అందంగా ఉంది. మా ఫ్యామిలీ అంతా మేము వచ్చాము. మా సిటీలో ఉన్న వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అందరం వచ్చాము.
ఎన్నో తరగతి చదువుతున్నావు బాబు నువ్వు?
నేనా 10th. నేను 10th.
ఎంత? అంటే దసరా స్పెషల్ గా ఇక్కడికి
వచ్చినాం, ఫ్యామిలీ అంతా.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
చాలా ఎంజాయ్ ఉంది. వ్యూ కూడా మంచిగా ఉంది.
కానీ బాగా బాగుంది, కింద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
మనీ పాకుడు ఉంది, జాగ్రత్తగా
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
జాగ్రత్తగా వెళ్ళాలి అందరం.
చిన్న పిల్లలు రావద్దు.
ఫెస్టివల్ బాగా ఎంజాయ్మెంట్ ఉంది.
పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా బాగుంది.
పాకుడు బాగుంది, పిల్లలు రావద్దు.
ఆల్రెడీ మనం చూసుకుంటే ఇద్దరు ముగ్గురు పడ్డారు, మేము చూసినాం అయితే.
పడ్డారంట, చూసినాం మేము.
అఫ్కోర్స్ మేము కాపాడాలి.
ఎక్కడికి వెళ్ళి అయితే ఎంజాయ్ చేస్తారు అన్నట్టు.
ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
ఎంజాయ్ చేస్తున్నాం. మరియు మొబైల్ ఫోన్ చూడ
మొబైల్స్ కూడా కింద పడుతున్నాం.
లేదు, ఇప్పుడు మీరు చిన్నపిల్లలకి ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీరు? పిల్లలు కదా మీరు కూడా.
పిల్లలు జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
పేరెంట్స్ ఇళ్ళకు దించొద్దు, జారి పడుతున్నారు.
పేరెంట్స్ దగ్గర ఉండాలని.
వాళ్ళ మాటల కలవద్దు, మళ్ళీ పాకుడు ఉండాలి.
మరి.